మేనిఫెస్టో ఏంది అనేది నేను అడ అడగదలుచుకున్నా. సో
ఆల్రెడీ నేను మేనిఫెస్టో రెడీ చేసి పెట్టాను.
ఓకే,
అందులో కొన్ని ఇప్పుడు చెప్తే బాగుండదు, దాన్ని రివీల్ చేస్తే బాగుంటుంది.
సో పర్లేదు.
ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తుందో దానికి రివీల్ చేస్తాను నేను.
ఓకే, పద్ధతి కాదు
ఇప్పుడు చేస్తే అది పద్ధతి కాదు, నా నా ప్రత్యర్థులు కాపీ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
డెఫినెట్లీ.
అందుకే నేను చేయట్లేదు.
సో
కాకపోతే ఇప్పుడు మెయిన్ మెయిన్ ఏమో చేసి చెప్పాను, కోతులు చెప్పాను, రోడ్ల గురించి చెప్పాను, మిగతా చాలా ఉన్నాయి ఇంకా.
ఓకే, సో ఇంకో ముఖ్యమైన విషయం ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను. సో మన ఊరు నుండి రాగపురం వెళ్ళే స్టేజ్ దగ్గర రైస్ మిల్ అనేది ఒకటి ఉన్నది.
అవును.
ఆ రైస్ మిల్లు ఉండాల్సిన పద్ధతిలో లేదు. సో తనకు నేను కూడా ఒకసారి కాదు మూడు సార్లు చెప్పాను ఇంతవరకు. సో మన పబ్లిక్ కూడా ఏమంటున్నారంటే ఇంతకుముందు చాలాసార్లు చెప్పడం జరిగింది, అయినా కూడా తను ఇన్న ఇంటలేడు అనేది వాళ్ళు చెప్తుర్రు. సో ఏంటి అని అంటే వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వస్తున్నాయి. బయటకు వస్తున్నప్పుడు అవి పశువులు, జీవరాశులు ప్రతి ఒక్కటి ఆ వాటర్ తాగి సో ఏ విధంగా ఉంటుంది. సో అదొకటే కాకుండా వచ్చిపోయే వాళ్లకు అది ఇబ్బందికరంగా ఉంది. ఆ స్మెల్, సో కలరా వచ్చే అవకాశం ఉంది దాంతోని. సో దాని గురించి తను పట్టించుకుంటలేడు. సో కొంతమందిని అడిగితే ఏమన్నాడంటే జగదీష్ దగ్గర జగదీశ్వర్ రెడ్డి దగ్గర నుండి తనకు కాంటాక్ట్స్ ఉన్నాయి, అందుకే తను ఎవరు చెప్పినా వినడు అనే విషయం అయితే వచ్చింది. సో దాని గురించి ఎవరు కూడా పెద్ద మనుషులే పట్టించుకుంటలేరు. ఇంతకుముందున్న సర్పంచులు వదిలేయండి. సో అట్లీస్ట్ మీరు వచ్చిన తర్వాత కూడా దాన్ని ఎందుకు రేస్ చేస్తలేరు? తన దగ్గరికి ఒక పది మందిని తీసుకెళ్ళి సో ఎందుకు దా ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతారు? నేను ఫోన్ చేసినప్పుడు మాత్రమే తను ఆ నేను అక్కడ నేను గుంట తీసి దాంట్లో పోయేటట్టు చేస్తాను, ఆ ప్రాబ్లం లేకుండా చేస్తాను అని అంటూ ఇంతవరకు చేయలేదు. తన మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలి, సో తీసుకోబోతున్నారు. సో నేను ప్రతి విషయానికి నేను సపోర్ట్గా ఉంటాను ఆ విషయంలో మాత్రము. సో అలాంటి సోషల్ ఇష్యూస్ ఏదైనా ఉంటే కంపల్సరీ నేను ప్రయత్నిస్తాను. సో ఇక్కడ చెప్పడానికి మెయిన్ రీజన్ కూడా తను వినట్లేదు. సో తను ఎంత పెద్ద అయినా సర్లేదు పర్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకంటే ఇది పబ్లిక్ విషయము. సో తను అడిగితే ఏమన్నాడనంటే అక్కడ నా పశువులే కదా వాటర్ తాగేటి, సో మీకేంటి ప్రాబ్లం అని అడుగుతుండు.
నేను అదే
అంటే ప్రతి దానికి తన సమాధానం ఉన్నట్టు చెప్తుండు, కానీ తను చేసే ఎంత తప్పో తనకు అర్థం అవ్వట్లేదు. మీరు క్లారిటీ ఇచ్చి కంక్లూడ్ చేద్దాము. సో మిగతా విషయాల గురించి మాట్లాడుకుందాం.
నేనేమంటున్నా, మన ఊరికి ఎవరు మేలు చేసినా స్వాగతిస్తాను.
ఓకే
ఒకవేళ ఎవరైనా కీడు చేస్తే వాళ్ళ వల్ల ఊరికి కానీ మన పరిసరాలకి ఏమైనా ఇబ్బంది అవుతే మాత్రం ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
ఓకే,
అది ఎంత పెద్ద తురుంకారు కానీ.
ఇది చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన విషయమే. తను చెప్పింది ఏంటి అని అంటే నాకు అక్కడ అన్ని పర్మిషన్స్ ఉన్నాయని చెప్పిండు, కానీ నేను అడిగిన విషయం ఏంటి అని అంటే వ్యర్థ పదార్థాలను బయటకు వదిలే పర్మిషన్ కూడా ఉందా అని అంటే సో అది లేదన్నా, సో నేను చూస్తాను అన్నాడు. తను తనకు నాకు తెలిసి తనకు భయం ఉన్నా కూడా తనకు ఏదో కాంటాక్ట్స్ ఉన్నాయి. అందులోటి ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే ఊరు సపోర్ట్ చాలా ఉంది ఆయనకు. సో ఎవరున్నారనేది చాలా మంది తెలుసు, ఎవరు మాట్లాడరు అక్కడ.
ఎవరు అదే మీరే చెప్పవచ్చు కదా మరి ఎవరున్నారని చెప్పేసి, మీకు తెలుసా విషయం?
ఎందుకు టైం వచ్చినప్పుడు అందరూ ఆయనే చెప్తాడు, నేను కాదు.
Okay okay.
తను డబ్బులు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఇస్తున్నాడు అనేది కూడా తెలిసింది.
ఇప్పుడు డబ్బులు ఇచ్చినంత మాత్రాన మన ఊరికి కీడు జరిగితే మనం ఒప్పుకోలేం కదా. ఇప్పుడు దానివల్ల ఆ స్మెల్ వల్ల ఎంతమంది రోగాలు
సో ఒప్పుకుంటున్నారు కదా, డబ్బులు తీసుకొని కామ్గా ఉంటున్నారు కదా.
అలా ఒప్పుకోకూడదు కదా.
అదే
ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటపడతారు కదా తర్వాత.
సో తర్వాత బయటపడతాడు తనే, ఫోర్స్ఫుల్లీ తనకేమన్నా ప్రమాదం వస్తే తనే బయట పెడతాడు. నేను వీళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చాను, అందుకే నేను బిందాస్గా నేను చేసుకున్నాను అంటాడు.